ఇక మారుతున్న ఎమ్మెల్యేలు, పార్టీలు మారుతున్న ఎమ్మెల్యేలకు సంబంధించి ఒక ప్రోగ్రాం చేయబోతున్నాం. తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ ద్వారా ఈ పార్టీలు మారిన ఎమ్మెల్యేలకు సంబంధించి ఒక ప్రోగ్రాం చేయబోతున్నాం. అది ధర్నా చౌక్ దగ్గర ప్రోగ్రాం ఉంటుంది. దానికి సంబంధించిన తేదీని కూడా ప్రకటిస్తాం. ఎందుకంటే ఇట్లా ఎమ్మెల్యేలు ఒక్కొక్కడు ఒక్కొక్కడు ప్రజల పక్షాన ఉండి కొట్లాడండ్రా అని చెప్తే, ఇచ్చిన 418 హామీల మీద కొట్లాడండ్రా అని బీఆర్ఎస్ తరఫున గెలిపిస్తే, వీడు ఒక్కొక్కడు వాడు ఖర్చు పెట్టిన పైసల కోసం, వాని స్వార్థం కోసం, వాని కాంట్రాక్టుల కోసం వాడు బాధ్యతల నుండి తప్పుకొని ఇతర పార్టీలలో చేరుతాడు. కాబట్టి దీనికి అడ్డుకట్ట వేయాలంటే యువకులమైన మనమే ఈ దొంగలకు బుద్ధి చెప్పాలి. ఏది రేవంత్ రెడ్డి ఏమన్నాడు? పార్టీ మారినోడిని రాళ్ళతోటి కొట్టుర్రి, పిచ్చి కుక్కలు వాళ్ళు అన్నారుగా. రాళ్ళతోటి కొట్టవలసిన అవసరం లేదు, వాళ్ళని పిచ్చి కుక్కలు అనవలసిన అవసరం కూడా లేదు. కాకపోతే వాళ్ళు జల్లు మన పని చేయాలి మనం. అది ధర్నా చౌక్ దగ్గర నుంచి చేయాలి మనం. అది ఎప్పుడు ఏంది అనేది తప్పకుండా దానికి ఒక డేట్ ప్రకటిస్తా. ధర్నా చౌక్ వేదికగా ఎవరైతే పార్టీ మారాలని ఇంకా ఆలోచన ఉన్నదో, మీకు సిగ్గచ్చ పని చేస్తాం, మీకు బుద్ధచ్చ పని చేస్తాం. మీకు ఓటు వేసి మిమ్మల్ని ఎమ్మెల్యేలకు గెలిపించి ఒక చట్టబద్ధమైన పదవి ఇచ్చి మీరు మా కోసం కొట్లాడండి రా ప్రతిపక్షంలో ఉండి అని మేము మీకు ఓట్లేస్తే, మీరంతా దొంగలై మీరు మళ్ళా రేవంత్ రెడ్డి కాళ్ళ దగ్గరికి పోయి కాంగ్రెస్ కాళ్ళు పట్టుకొని ఎవడు కొట్లాడకుండా అందరూ లొంగిపోతే ఈ 418 హామీలు ఎవడు నెరవేర్చాలి? కాబట్టి మీకు జల్లు అనే పని చేస్తాం. అది ఏం చేస్తామనేది ధర్నా చౌక్ దగ్గర తేల్చుకుంటాం మేము. కాబట్టి ఎవరైతే యువకులు ధర్నా చౌక్లో పాల్గొనాలనుకుంటారో, ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే పార్టీ దుంకాలనే ఆలోచనలో ఉన్న వాళ్ళకు మనం వాళ్ళకు ఎద్దుగల ముక్కుతాడేసి గుంజినట్టు మనం గుంజాలనుకుంటాను. ఎవడు పోయినా బిడ్డ ఇట్లుంటుందని ఒక హెచ్చరిక చేయడానికి ఒక ప్రోగ్రాం తయారు చేస్తున్నాం. దాంట్లో ఎవరైనా పాల్గొనాలనుకుంటే ధర్నా చౌక్లో మా వంతు నిరసనగా మేము కూడా మా నియోజకవర్గ ఎమ్మెల్యే మారద్దనుకుంటున్నాం అని ఎవరికైనా యువకులకు ఉంటే తప్పకుండా మాతో కలిసి రండి. మా నెంబర్ వచ్చేసి 9704642961. దీనికి కాల్ చేయకండి. కేవలం మీరు వస్తా అనే వాళ్ళు ఎవరైతే ఉంటారో మీ పేరు, మీ నియోజకవర్గం, మీ అడ్రస్లు మాత్రం పంపండి. తప్పకుండా ప్రోగ్రాం ఫిక్స్ చేసినాక, ఒక డేట్ ప్రకటించినాక మనం ఏదైతే ఉన్నదో వీళ్ళు అంటారు కదా ధర్నా చౌక్ తెరిచినాం, నిరాహార దీక్ష చేయరు అని, అక్కడి నుండి ఎక్కడికి పోతాం అనేది కూడా చెప్తాం. అన్ని చట్టబద్ధంగా రాజ్యాంగానికి లోబడే ఆ పనులు చేస్తాం. కాబట్టి ఎవరు ధర్నా చౌక్ దగ్గరికి రావాలనుకున్నా, మాతోటి కలిసి పోరాటం చేయాలనుకున్నా 9704642961 ఈ నెంబర్కి మీ డీటెయిల్స్ పంపండి. డీటెయిల్స్ పంపిన వాళ్ళకి స్వయంగా మేము మెసేజ్ పెడతాం, ఏ రోజు మన ప్రోగ్రాం ఉంటుంది అనేది, ఏ రోజు మన నిరాహార దీక్ష ఉంటుంది అనేది, దాని ద్వారా మనం ఎలాంటి ప్రోగ్రాం చేయబోతున్నాం అనేది కూడా మీకు అంశాలకు సంబంధించి పూర్తి సమాచారం ఇస్తామని మరొకసారి చెప్తూ 9704642961 ఈ నెంబర్కి మీ డీటెయిల్స్ పంపండి. మనం ఒక శక్తిగా మారి ఈ దొంగల భరతం పడదామని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ఇది వాటి మార్నింగ్ న్యూస్. చూస్తూనే ఉండండి U News.